స్టార్ మా ఛానల్లో ప్రసారమవుతున్న సీరియల్ గుండెనిండా గుడిగంటలు. ఈ సీరియల్కి ఉన్న ప్రేక్షకాదరణ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఇక సీరియల్ స్టార్ట్ అయినప్పటి నుంచి మంచి ఇంట్రెస్టింగ్ కథాంశంతో పాటు హైయెస్ట్ టీఆర్పీ రేటింగ్తో దూసుకెళ్తున్న సీరియల్ గుండెనిండా గుడిగంటలు. అయితే గుండెనిండా గుడిగంటలు సీరియల్లో నటిస్తున్న ప్రతి ఒక్కరూ తమ అందం అలాగే చక్కని అభినయంతో రెండు తెలుగు రాష్ట్ర ప్రజల్ని చాలా బాగా ఆకట్టుకుంటున్నారు. ఇక ఇంటికి పెద్దగా తండ్రి పాత్రలో నటిస్తున్నాడు నటుడు సత్యం. సత్యం అసలు పేరు శ్రీకాంత్ హెబ్లికర్. శ్రీకాంత్ హెబ్లికర్ గురించి కొన్ని ఇంట్రెస్టింగ్ విషయాలను ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. తన కుటుంబాన్ని, తన కొడుకులను దారిలో పెట్టాలని అనుకునే మధ్యతరగతి తండ్రి సత్యం. ఆయన కొడుకుల కోసం పడే తపన జనాలను కట్టిపడేసింది. అయితే శ్రీకాంత్ హెబ్లికర్ కన్నడ నటుడు. కన్నడ ఇండస్ట్రీలో ఎన్నో సినిమాల్లో నటించిన ఆయన ఆ తర్వాత కన్నడ బుల్లితెరపైకి ఎంట్రీ ఇచ్చారు. ముఖ్యంగా ఆయన నటించిన జాంగుడి, కావేరి, రాధా కళ్యాణం వంటి పలు సీరియల్స్ ఆయనకి మంచి గుర్తింపును తెచ్చిపెట్టాయి. ఆ ఫేమ్తోనే ఆయన తెలుగు బుల్లితెరకి మొట్టమొదటిసారిగా గుండెనిండా గుడిగంటలు సీరియల్ ద్వారా ఎంట్రీ ఇచ్చారు. అయితే నిజానికి కన్నడ నటుడే అయినప్పటికీ రెండు తెలుగు రాష్ట్ర ప్రజల్ని తన నటనతో బాగా ఆకట్టుకున్నారు శ్రీకాంత్. ఇక శ్రీకాంత్ పర్సనల్ లైఫ్ విషయానికి వస్తే ఆయనకి పెళ్లి జరిగింది. అంతేకాకుండా పెళ్లియుడికొచ్చిన కూతురు అలాగే కొడుకు ఉన్నారు. ఇక ఆయన భార్య పేరు గీత. ఇక గీత గారి విషయానికి వస్తే ఆమె హిందుస్థానీ క్లాసికల్ సింగర్. అలాగే ఆల్ ఇండియా రేడియో జాకీగానే కాకుండా మొదట్లో దూరదర్శన్లో కూడా ఆమె పనిచేశారు. అంతేకాకుండా ఆమె కన్నడ సంగీతానికి సంబంధించిన ఒక ఇన్స్టిట్యూట్ని సొంతంగా బెంగళూరులో రన్ చేస్తున్నారు. సత్యం పాత్రలో నటిస్తున్న శ్రీకాంత్ గారు ఒక పక్కన షూటింగ్లో బిజీగా ఉంటూనే తన ఫ్యామిలీతో వెకేషన్ని ఎంజాయ్ చేస్తూ ఆ ఫొటోస్ను కూడా అభిమానులతో పంచుకుంటూ ఉంటారు. మరి గుండెనిండా గుడిగంటలు సీరియల్లో సత్యం పాత్రలో ఆకట్టుకుంటున్న నటుడు శ్రీకాంత్ హెబ్లికర్ నటనపై మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.